ఈ రోజు పాడేరు నియోజకవర్గం అసెంబ్లీ నియోజకవర్గంలో పర్యటనకి రావడం జరిగింది. ఆ ఇక్కడ కొయ్యూరు నియోజకవర్గం నుంచి మొదలుపెట్టి జీకే వీధి మీదుగా ఈరోజు చింతపల్లి ఇక్కడికి వచ్చాము. ఆ ప్రతి చోట కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రజలు వాళ్ళ మనోభావాలను కూడా తెలియజేస్తున్నారు. ఈ అరవై నెలలు ఎన్ని కష్టాలు పడ్డారు అన్నది ప్రజల నోటంట చాలా చాలా సమస్యలు వింటున్నాము. ఎందుకంటే గిరిజనులు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా లోకువ, వాళ్ళు ఎక్కడికి పోర్లే, నా జేబులోనే ఉన్నారన్న భావంతో ఆయన ఉన్నారు. కానీ ప్రజలైతే వాళ్ళ మనోగతం వేరుగా ఉంది. ఈ రోజు మేమైతే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా గిడ్డీశ్వరి గారు కానీ నేను కానీ హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని చట్టసభల్లోకి పంపిస్తారన్న భరోసాతో ఉన్నాము. చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. క్యాంపెయిన్ కూడా బాగా జరుగుతుంది. ఇంటింటి ప్రచారం కూడా చాలా బాగా జరుగుతుంది. ప్రజలు దాన్ని బాగా ఆదరిస్తున్నారు. పథకాలు ఆయన సొంతం కాదు, తిరుగుతున్నాడు. సో ప్రధానమంత్రి గారు ఇచ్చే కార్యక్రమాలన్నీ స్టిక్కర్లు వేసుకుని చివరికి ఐదు ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఇరవై ఒక్క గంటలు శ్రమిస్తుంది ప్రజల సంక్షేమం కోసమే. కానీ సంక్షేమం పేరుతో ముప్పై ఎనిమిది సంక్షేమ పథకాలను తీసేసిన ఘనుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి సంక్షేమం పేరుతో ప్రజల్ని యాచకులు చేసి ఆడుకోవాలని ఆయన చూస్తున్నాడు. ప్రజలు వాళ్ళకి రావాల్సిన హక్కుల కోసం వాళ్ళు అడుగుతున్నారు. ఇక్కడ ఎంతో మంది పెన్షన్స్ తీసేశారు. చాలా మందికి అసలు ఆర్ఎఫ్ఆర్ పట్టాలు కూడా లేకుండా భూములు చూపించి వాళ్ళకి ఆ వచ్చే తక్కువ పెన్షన్ హ్యాండ్ టు మౌత్ ఒక్క పూట భోజనం చేయలేని కూడా ఈ రోజు కడుపు కొట్టడం జరిగింది. బటన్ నొక్కుతున్నాడు అంటున్నారు. ఎవరికి డబ్బులు వెళ్తున్నాయో ఎవరికి తెలియదు. బినామీ అకౌంట్లకు వెళ్తున్నాయా లేకపోతే నిజంగా మన్ వాళ్ళకి లబ్ధిదారులకు వెళ్తున్నాయా అన్నది ఇప్పుడు వరకు మనం ప్రతి ఒక్కళ్ళు నీకు రాలేదు నాకు వచ్చింది, వాళ్ళకి వచ్చింది నాకు రాలేదని అనుకుంటున్నారు. చాలా మందికి ఈ రోజు అమ్మఒడి పథకం కూడా చాలా మందికి చేరలేదు. అండ్ మరి కిసాన్
ఈరోజు NDA కూటమి ఒకే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నది, రాష్ట్రంలో మార్పు తీసుకురావాలి, జగన్మోహన్ రెడ్డిని సాగనంపాలి. ఇదే ఏకైక లక్ష్యం. ఎందుకు ఆ ఏకైక లక్ష్యం పెట్టుకున్నాము? ఈ అరవై నెలల కాలంలో రాష్ట్రంలో గోసు కట్టుకున్న రైతు దగ్గర నుంచి టై కట్టుకున్నటువంటి కార్పొరేట్ దాకా ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా ప్రతి ఒక్కరిని హింసించినటువంటి నైజం వైసీపీ ప్రభుత్వంది. ప్రతి ఒక్కడు కూడా ఈరోజు బాధితుడుగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి బాధితుల పక్షాన NDA కూటమి ఈరోజు నిలబడి ఈరోజు ఎన్డీఏని అధికారంలోకి తీసుకొస్తే తప్పిస్తే బాధితులకి న్యాయం జరగదనేటువంటి ఏకైక లక్ష్యం NDA గవర్నమెంట్ తీసుకుంది. దానికి NDA ప్రభుత్వం తీసుకున్నది. దానికి ఈరోజు ప్రజలు కూడా ఈరోజు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు, జయజయలు కొడుతూ ఉన్నారు. ఎప్పుడు పదమూడో తారీఖు వస్తుందా, ఎప్పుడు NDA కూటమి అభ్యర్థులు ఓటేసి గెలిపిస్తామా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపిస్తామా, లేదా ఆయనకి జైలు జీవితానికి పరిమితం అవుతాడా, ఏమవుతాడనే దాని మీద ఆలోచన చేస్తూ ఈ రోజు మనకు మనం రక్షించుకోవాలి, మన రాష్ట్రాన్ని మనం రక్షించుకోవాలి, మన ప్రాంతాన్ని మనం రక్షించుకోవాలి. ప్రధానంగా ఈరోజు వ్యక్తులుగా మనం అమ్ముడు పోకుండా మిగిలి ఉండాలనుకుంటే, మన యొక్క నైతిక విలువల్ని మనం కాపాడుకోవాలనుకుంటే, భావి తరాల భవిష్యత్తు గురించి ఆలోచించాలనుకుంటే ఖచ్చితంగా NDA అధికారంలోకి రావాలనేది ఏకైక లక్ష్యంగా పెట్టుకున్నాము. ఆ లక్ష్యానికి తగ్గట్టుగానే ఈరోజు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు ఏ రకమైనటువంటి బాధ్యత తీసుకున్నారో ఈ అసెంబ్లీ అరకు పార్లమెంటు పరిధిలో నేను కూడా అదే లక్ష్యంతో ఈరోజు పనిచేస్తూ ఈరోజు అభ్యర్థులు గెలుపుకి ఖచ్చితంగా ప్రధాన పాత్ర పోషిస్తాం. వాళ్ళు గెలిపే మా గెలుపుగా మేము భావించి ముందుకెళ్తున్నామని ఈ సందర్భం తెలియజేస్తూ జై NDA! NDA కూటమి ఐక్యత, NDA కూటమి ఐక్యత.
ప్రజలు నరేంద్ర మోడీ గారి నాయకత్వం గురించి కూడా, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద కూడా వాళ్ళు విశ్వాసం వ్యక్తపరుస్తున్నారు. వారి జీవితాలు బాగుపడాలంటే, భవిష్యత్తు తరాలు బాగుండాలంటే కూటమి రావాలని చెప్పి ప్రజలు దాన్ని స్వాగతిస్తున్నారు. Thank you. ఈ రోజు పాడేరు నియోజకవర్గం అసెంబ్లీ నియోజకవర్గంలో పర్యటనకి రావడం జరిగింది. ఆ ఇక్కడ కొయ్యూరు నియోజకవర్గం నుంచి మొదలుపెట్టి జీకే వీధి మీదుగా ఈరోజు చింతపల్లి ఇక్కడికి వచ్చాము. ఆ ప్రతి చోట కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రజలు వాళ్ళ మనోభావాలను కూడా తెలియజేస్తున్నారు. ఈ అరవై నెలలు ఎన్ని కష్టాలు పడ్డారు అన్నది ప్రజల నోటంట చాలా చాలా సమస్యలు వింటున్నాము. ఎందుకంటే గిరిజనులు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా లోకువ, వాళ్ళు ఎక్కడికి పోర్లే, నా జేబులోనే ఉన్నారన్న భావంతో ఆయన ఉన్నారు. కానీ ప్రజలైతే వాళ్ళ మనోగతం వేరుగా ఉంది. ఈ రోజు మేమైతే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా గిడ్డీశ్వరి గారు కానీ నేను కానీ హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని చట్టసభల్లోకి పంపిస్తారన్న భరోసాతో ఉన్నాము. చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. క్యాంపెయిన్ కూడా బాగా జరుగుతుంది. ఇంటింటి ప్రచారం కూడా చాలా బాగా జరుగుతుంది. ప్రజలు దాన్ని బాగా ఆదరిస్తున్నారు. ప్రజలు నరేంద్ర మోడీ గారి నాయకత్వం గురించి కూడా, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద కూడా వాళ్ళు విశ్వాసం వ్యక్తపరుస్తున్నారు. వారి జీవితాలు బాగుపడాలంటే, భవిష్యత్తు తరాలు బాగుండాలంటే కూటమి రావాలని చెప్పి ప్రజలు దాన్ని స్వాగతిస్తున్నారు. Thank you. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఇరవై ఒక్క గంటలు శ్రమిస్తుంది ప్రజల సంక్షేమం కోసమే. కానీ సంక్షేమం పేరుతో ముప్పై ఎనిమిది సంక్షేమ పథకాలను తీసేసిన ఘనుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి సంక్షేమం పేరుతో ప్రజల్ని యాచకులు చేసి ఆడుకోవాలని ఆయన చూస్తున్నాడు. ప్రజలు వాళ్ళకి రావాల్సిన హక్కుల కోసం వాళ్ళు అడుగుతున్నారు. ఇక్కడ ఎంతో మంది పెన్షన్స్ తీసేశారు. చాలా మందికి అసలు ఆర్ఎఫ్ఆర్ పట్టాలు కూడా లేకుండా భూములు చూపించి వాళ్ళకి ఆ వచ్చే తక్కువ పెన్షన్ హ్యాండ్ టు మౌత్ ఒక్క పూట భోజనం చేయలేని కూడా ఈ రోజు కడుపు కొట్టడం జరిగింది. బటన్ నొక్కుతున్నాడు అంటున్నారు. ఎవరికి డబ్బులు వెళ్తున్నాయో ఎవరికి తెలియదు. బినామీ అకౌంట్లకు వెళ్తున్నాయా లేకపోతే నిజంగా మన వాళ్ళకి లబ్ధిదారులకు వెళ్తున్నాయా అన్నది ఇప్పుడు వరకు మనం ప్రతి ఒక్కళ్ళు నీకు రాలేదు నాకు వచ్చింది, వాళ్ళకి వచ్చింది నాకు రాలేదని అనుకుంటున్నారు. చాలా మందికి ఈరోజు అమ్మఒడి పథకం కూడా చాలా మందికి చేరలేదు. అండ్ మరి కిసాన్ సమ్ తిరుగుతున్నాడు. సో ప్రధానమంత్రి గారు ఇచ్చే కార్యక్రమాలన్నీ స్టిక్కర్లు వేసుకుని చివరికి ఐదు పథకాలు ఆయన సొంతం కాదు.
ఈరోజు NDA కూటమి ఒకే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నది, రాష్ట్రంలో మార్పు తీసుకురావాలి, జగన్మోహన్ రెడ్డిని సాగనంపాలి. ఇదే ఏకైక లక్ష్యం. ఎందుకు ఏకైక లక్ష్యం పెట్టుకున్నాము?
ఈ అరవై నెలల కాలంలో రాష్ట్రంలో గోసు కట్టుకున్న రైతు దగ్గర నుంచి టై కట్టుకున్నటువంటి కార్పొరేట్ దాకా ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా ప్రతి ఒక్కరిని హింసించినటువంటి నైజం వైసీపీ ప్రభుత్వంది. ప్రతి ఒక్కడు కూడా ఈరోజు బాధితుడు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి బాధితుల పక్షాన NDA కూటమి ఈరోజు నిలబడి ఈరోజు ఎన్డీఏని అధికారంలోకి తీసుకొస్తే తప్పిస్తే బాధితులకి న్యాయం జరగదనేటువంటి ఏకైక లక్ష్యం NDA గవర్నమెంట్ తీసుకుంది. దానికి NDA ప్రభుత్వం తీసుకున్నది. దానికి ఈరోజు ప్రజలు కూడా ఈరోజు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు, జయజయలు కొడుతూ ఉన్నారు. ఎప్పుడు పదమూడో తారీఖు వస్తుందా, ఎప్పుడు NDA కూటమి అభ్యర్థులు ఓటేసి గెలిపిస్తామా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపిస్తామా, లేదా ఆయనకి జైలు జీవితానికి పరిమితం అవుతాడా, ఏమవుతాడనే దాని మీద ఆలోచన చేస్తూ ఈరోజు మనకు మనం రక్షించుకోవాలి, మన రాష్ట్రాన్ని మనం రక్షించుకోవాలి, మన ప్రాంతాన్ని మనం రక్షించుకోవాలి. ప్రధానంగా ఈరోజు వ్యక్తులుగా మనం అమ్ముడు పోకుండా మిగిలి ఉండాలనుకుంటే, మన యొక్క నైతిక విలువల్ని మనం కాపాడుకోవాలనుకుంటే, భావి తరాల భవిష్యత్తు గురించి ఆలోచించాలనుకుంటే ఖచ్చితంగా NDA అధికారంలోకి రావాలనేది ఏకైక లక్ష్యంగా పెట్టుకున్నాము. ఆ లక్ష్యానికి తగ్గట్టుగానే ఈరోజు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు ఏ రకమైనటువంటి బాధ్యత తీసుకున్నారో ఈ పాడేరు అసెంబ్లీ అరకు పార్లమెంటు పరిధిలో నేను కూడా అదే లక్ష్యంతో ఈరోజు పనిచేస్తూ ఈరోజు అభ్యర్థులు గెలుపుకి ఖచ్చితంగా ప్రధాన పాత్ర పోషిస్తాం. వాళ్ళు గెలిపే మా గెలుపుగా మేము భావించి ముందుకెళ్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై NDA, NDA కూటమి ఐక్యత, NDA కూటమి ఐక్యత.